అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది ఆకుకూర పప్పు, టమోటా పప్పు, పప్పుచారు, రసము అలా చేసుకున్నప్పుడు నంచుకోవటానికి చాలా బాగుండిద్ది. పెరుగన్నంలో కూడా చాలా బాగుండిద్ది కాకరకాయ అనేది. దీనికోసం ముందుగా అరకిలో కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని లైట్గా పైన పొట్టు తీసేసుకొని ఈ సైజు ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి ఈ ముక్కలకు పట్టించటం వలన ఈ ముక్కల్లో ఉండే చేదంతా పోయిద్దండి. ఇలా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు అలాగే పక్కన పెట్టేసుకోవాలి. అరగంట పెట్టే టైం లేకపోతే పావు గంట అయినా పెట్టేసుకోండి. ఇలా అరగంట తర్వాత చూసేస్తే ఇదంతా ఇందులో నుంచి నీళ్లు బయటకు వచ్చేసి ఉంటాయి. మనం గట్టిగా ఆ నీళ్ళన్నీ పిండేసుకొని ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ పిండుకోవాలి. చూసారా నీళ్ళు ఎలా వచ్చినాయో, చేదంతా వెళ్ళిపోయిద్దండి ఈ వాటర్లో. ఇప్పుడైతే చేదు ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చిన్నది కడాయి పెట్టుకొని అందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక గుప్పెడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ ఆయిల్కి సరిపడా పట్టినన్ని వేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ కారానికి పల్లి నూనె వాడుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇలా సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని మిగతావి కూడా ఇలాగే ఆయిల్లో పట్టినన్ని వేయించేసుకొని అన్నీ తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా సరే, చాలా బాగుండిద్ది కూడా. ఇప్పుడైతే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని పది వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండా అలాగే వేసేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని కాస్త బరగ్గా మిక్సీ బట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిలే సరిపోయిద్దండి. ముక్కలన్నీ ఫ్రై చేయగా ఆయిల్ మిగిలింది కదా, ఆ బాండీలో అయితే కూర సరిపోదు, అందుకని పెద్ద బాండీలోకి ఆయిల్ మార్చేసుకున్నాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఆ మిగిలిన ఆయిల్ అంతా వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు, ఎండుమిర్చి వేసేసుకోవాలి. అవి కొంచెం వేగాక ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి వీటన్నింటినీ కూడా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఒక పది వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చాపచ్చాగా దంచేసి వేయించుకోవాలి.
వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవటం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ ఉంటే చాలా బాగుండిద్దండి ఫ్రై అనేది. ఈ ఉల్లిపాయలు కూడా కాస్త వేగిన తర్వాత ముందుగా మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇందాక సెవెంటీ పర్సెంట్ వేయించాం కదా, ఇప్పుడు ఆ మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా వేయించేసుకోవాలి. వెంటనే అక్కడే ఉండి కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, చక్కగా అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని వేసేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. నేనైతే బెల్లం వేయట్లేదండి, పసుపు ఉప్పు వేసి కలిపెట్టి ఆ నీళ్ళన్నీ పిండిన తర్వాత చేసుకోవటం వల్ల చేదు అనేది చాలా వరకు పోయిద్ది. మేమైతే తినగలము. ఒకవేళ మీరు ఏదైనా లైట్గా చేదు అనిపిస్తుంది అనుకుంటే కొంచెం కారం మిక్సీ పట్టేటప్పుడు బెల్లం తురుము ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా బాగుండిద్దండి. పప్పుచారు, ఆకుకూర పప్పు వాటన్నిటిలోకే కాకుండా పెరుగన్నంలో కూడా ఈ కాకరకాయ ముక్కలు అనేవి చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.